హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తగా మనం తీసుకొచ్చిన మురళీ నగర్, విజయవాడ సిటీ మురళీ నగర్, ఆటోనగర్ గేట్ వెనకాల వస్తుందండి. ఇది వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది చూడొచ్చు మనం, పూర్తిగా రోడ్డుకి డిస్టెన్స్ దగ్గరలో ఉంటుంది. ఇది రెండు వైపుల రోడ్లు ఉంటుంది. ఇది కామినేని హాస్పిటల్కి వెళ్ళే రోడ్డు అండి. ఇది వచ్చేసరికి కామినేని హాస్పిటల్ రోడ్డు అండి ఇది. తర్వాత కామినేని హాస్పిటల్కి వెళ్ళే రోడ్డు అండి ఇది. వెనక నుంచి రోడ్డు అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది. ఏరియా వచ్చేసరికి మురళీనగర్, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. అలాగే మీరందరూ కూడా మీరందరూ కూడా ఎవరు కావాలనుకున్న వా కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే యాడ్ నెంబర్ చెప్పి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేస్తే నేను వచ్చి తీసుకొచ్చి విజిట్ అయితే చేయించగలుగుతామండి. ఇది రేట్ వచ్చేసరికి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. sft వచ్చేసరికి తొమ్మిది వందల ఎనభై వస్తుందండి. With car parking with car parking కూడా ఉంది. కార్ పార్కింగ్తో కలిపి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రేట్ అయితే చెప్తారు. రేట్ అయితే ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. ముప్పై ఐదు లక్షలు, తొమ్మిది వందల ఎనభై sft వస్తుంది టోటల్గా. టోటల్గా ఇది తూర్పు ఫేస్లో ఉన్న తూర్పు ఫేస్లో ఉన్న డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది రేట్ వచ్చేసరికి ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. వా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. రేటు ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి ఇరవై ఆరు గజాలు అయితే రాస్తారు. ఇది సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్లో ఉందండి. థర్డ్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. ఇది రెండింటికి కూడా కార్ పార్కింగ్ ఉంది. ఇది తూర్పు ఫేస్తో ఉన్నది. తూర్పు ఫేస్ తూర్పు ఫేస్తో ఉన్నది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. మురళీనగర్లో వచ్చింది. అలాగే మీరందరూ కూడా మీరందరూ కూడా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి కంపల్సరీ. సబ్స్క్రైబర్ అయ్యారే అనుకోండి, సబ్స్క్రైబర్ అయితే మీకు మేము పెట్టే ప్రతిదీ కూడా నోటిఫికేషన్ వచ్చింది నోటిఫికేషన్ వచ్చింది నోటిఫికేషన్ ప్రకారంగా మీరు ఏం కావాలన్నా కొనుక్కో, ఏ రోజైనా మీకు నచ్చిన ఫ్లాటే కానీ ఇండివిజువల్ హౌసే కానీ ఏదైనా కొనుక్కుంటానికి ఆస్కారం ఉంటుందండి. ఇది రేట్ వచ్చేసరికి ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే షేర్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్లు అయితేనే కొట్టండి, ఏదో ఒకటి లైక్లు కానీ షేర్ చేయండి కానీ సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. మేము పెట్టే ప్రతిదీ కూడా వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్. ఇంటి ముందు వచ్చేసరికి ముప్పై అడుగుల రోడ్డు. ఇంటి ముందు వచ్చేసరికి ముప్పై అడుగుల road with car parking car parking కూడా ఉందండి. ఇదంతా కూడా అపార్ట్మెంట్స్ ఇవన్నీ ఉంటుంది. రెసిడెన్షియల్, ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా, మంచి ప్రైమ్ లొకేషన్. ఏరియా వచ్చేసరికి మురళీనగర్ వస్తుందండి. మురళీనగర్, కానూరు దగ్గర ఉన్న మురళీనగర్ అనేది వస్తుందండి. Double bedroom double bedroom flat అండి ఇది. ఇది రేట్ వచ్చేసరికి ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. కబోర్డ్స్ అయితే ఉండవండి. కబోర్డ్స్ అయితే ఉండవు. కబోర్డ్స్ మీరు చేయించుకోవాలి. ఇది చూడండి, టోటల్ sft వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ సెవెన్ ఎయిటీ వస్తుందండి. Seven eighty. Thank you. P V M properties.